ఓం నమో వెంకటేశాయ. బెంగాల్ అసెంబ్లీకి ఒక నిరుపేద కూలీ, దినవారీ కూలీ పని చేసుకుని పొట్టపోసుకునే ఒక పేదరాలు బీజేపీ నుంచి శాసనసభకు ఎన్నికైంది. అదేవిధంగా ఒరిస్సా నుంచి ఒక ఆయన అన్నా హజారేలాగా చాలా సరళంగా జీవిస్తూ ఉండేటువంటి ఒక సామాజిక సేవకుడు, ఆయన కూడా పార్లమెంటుకి ఎన్నికైనాడు. ఇంకా దేశంలో చాలామందిని ఇట్లా పేదవాళ్ళని, కూలీ పని చేసుకునే వాళ్ళని, చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళని అసెంబ్లీకి పార్లమెంటుకి పంపించినటువంటి చరిత్ర బీజేపీది. ఈ రోజున మన భారతదేశ ఆర్థిక వ్యవస్థని ప్రపంచంలో 5వ స్థానానికి తీసుకొచ్చి రేపో మాపో 3వ స్థానానికి తీసుకోపోగలిగిన చాలా విజయవంతమైనటువంటి ఆర్థిక శాఖ మంత్రివర్యులు మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మీరు తమిళనాడు నుండి కానీ ఆంధ్రప్రదేశ్ నుండి కానీ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తారా అని అడిగినప్పుడు, నాకు అటువంటి ఆలోచన లేదు, ఎందుకు అంటే నేను ఆర్థికంగా అంత సంపన్నురాలని కాను, నా దగ్గర డబ్బు లేదు కాబట్టి నేను పోటీ చేయలేను అని చెప్పారు. మన ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి విశేషమే అది. ప్రపంచంలో 3వ ఆర్థిక శక్తిగా వికసింపచేయగలిగినటువంటి మేధా సంపత్తి కలిగిన వ్యక్తి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కావడానికి తన దగ్గర డబ్బులు లేవు అని చెప్పుకోవడం ఉంది. ఇంతకంటే ఆదర్శవంతమైన విషయం ఇంకే ఉండదు. రెండు, వారు ఈ విషయాన్ని అలా ఎందుకు చెప్పారో తెలియదు కానీ, అంటే బీజేపీలో ఉండే అభ్యర్థులు కూడా ఎవరైతే బాగా ధనవంతులో, డబ్బులు బాగా వెదజల్లగలరో లేదా పారించగలరో వాళ్ళు మాత్రమే ఎన్నికల్లో పోటీ చేయగలరు అని కూడా ఒక అర్థం వస్తుంది. ఇది రెండు పక్కన పెడితే అసలు నిజంగా ఆమె పోటీ చేయాలనుకుంటే కేంద్ర పార్టీ ఆ వ్యవహారాలన్నీ చూసుకుంటారు కదా. ఈరోజు రేపు బీజేపీ కూడా సాధారణంగా ఎక్కడైనా ఎవరో ఒకరి చేత నామినేషన్ వేయించినా ఎంతో కొంత ఖర్చులకు పంపించేటువంటి స్థితిలోనే ఉన్నారు, చేస్తున్నారు కదా. 2019లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేసిన వాళ్ళల్లో ఈరోజు చాలామంది అసలు ఆ రోజు నుంచి మళ్ళీ కనపడలేదు కదా. ఆ వచ్చిన 5 లక్షలు 10 లక్షలతో సర్దుకుని వెళ్ళిపోయిన బ్యాచ్ చాలామంది ఉన్నారుగా.
అందుకని నిరుపేదలని, ఏవి లేని వాళ్ళు, కూలివాళ్ళు, చిన్న చిన్న వృత్తులు చేసుకునేవాళ్ళు, అటువంటి వాళ్ళని కూడా ఇప్పుడు మన మాణిక్యాలరావు గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఏం ధనవంతుడట? కేవలం ఒక ఫోటోగ్రాఫర్, ఆయన ఫోటోగ్రఫీ ఆ రకమైన వృత్తితో జీవిస్తూ ఉన్నారు. ఆయన ఎమ్మెల్యే అయినారు, మంత్రి అయినారు. దురదృష్టవశాత్తు ఇప్పుడు మన మధ్య లేరనుకోండి. కాబట్టి ఎక్కడో ఏదో కొంచెం నాకు అట్ట అనిపించి అన్నమాట.